Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి శౌర్య ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు జాబ్ వచ్చింది రామలక్ష్మి, నాకు ఎంతో హ్యాపీగా ఉంది అని హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు శౌర్య రామలక్ష్మికి. సార్, మీకు ఒక నిజం చెప్పాలి, నేనే నాన్నతో మాట్లాడాను. మీరు జాబ్ లేకుండా బయట వేరేదో జాబ్స్ ట్రై చేస్తూ ఉంటే మీరు బాధపడతారని, కష్టపడతారని, ఎక్కడైతే మీకు అవమానం జరిగిందో అక్కడే జాబ్ రావాలని నేను మా నాన్నని అడిగాను. మా నాన్న నా కోరిక తీర్చారు అని అంటుంది రామలక్ష్మి. అంటే ఇదంతా నువ్వే నువ్వే చేసావా రామలక్ష్మి అని అడుగుతారు శౌర్య. అవును సార్ అని అంటుంది రామలక్ష్మి. ఇంకా శౌర్య అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకే మనల్ని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు రామలక్ష్మి అని చెప్పి తన హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు శౌర్య రామలక్ష్మితో. రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్ టైం అయింది, ఇప్పటికే నాన్న వచ్చేస్తారు, ఇప్పుడు నేను ఇంట్లో లేకపోతే నాన్నకి డౌట్ వస్తుంది, నేను వెళ్తాను సార్ అని చెప్పి రామలక్ష్మి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. శ్రీను నా మాట వినట్లేదు, తను అమెరికా వచ్చేస్తాను అంటున్నాడు, ఎన్నో పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎలా శ్రీనుకి నేను నచ్చ చెప్పాలి, అసలు నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఆద్య. కిషోర్ ఆద్య దగ్గరికి వస్తారు. అమ్మా ఆద్య అని పిలుస్తారు. డాడీ, ఏం డాడీ అని అడుగుతుంది ఆద్య. అమ్మా ఆద్య, నిన్ను నేను మనస్ఫూర్తిగా ఒక ప్రశ్న అడగాలి అనుకుంటున్నాను. ఇక్కడ ఈ ఇంట్లో వాతావరణం చూస్తుంటే నాకు ఏమీ నచ్చటం లేదమ్మా. నువ్వు ఇప్పటికీ ఇప్పటికీ ఆ శ్రీనుని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు కిషోర్. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. డాడీ, ఏమంటున్నారు డాడీ మీరు? ఒకప్పుడు శ్రీనుని ప్రాణంగా ప్రేమించాను, కానీ ఇప్పుడు శ్రీను చారు సొంతం. ఎప్పుడైతే శ్రీను చారు మెడలో మూడు ముళ్ళు వేసి తాళి కట్టాడో ఆ నిమిషానే నేను శ్రీనుపై ఉన్న ఆశలు, ప్రేమ వదిలేసుకున్నాను. ఇప్పుడు శ్రీను అంటే ఇష్టమా అని మీరు ఎలా అడగగలుగుతున్నారు డాడీ అని అడుగుతుంది ఆద్య. నాకు తెలుసమ్మా నువ్వు నీలాగే ఆలోచిస్తావని, కానీ ఎందుకైనా మంచిదని కొంతమంది చెత్త మాటలు విని నిన్న మాట నేను అడగాల్సి వచ్చింది. ఆద్య, ఇంకా మనం లేట్ చేయకూడదమ్మా, ఇక్కడి నుండి ఎంత వీలైతే త్వరగా అంత త్వరగా వెళ్ళిపోవాలి అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు కిషోర్. అదే టైంకి శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య, నేను ఇప్పుడే ఇప్పుడే పాస్పోర్ట్కి అప్లై చేసి వస్తున్నాను. నీతో పాటు నేను వచ్చేస్తాను ఆద్య. మావయ్య గారు కోపంగా ఉన్నారు కరెక్టే, కానీ ఒకరోజు చూస్తారు, ఇంకొక రోజు చూస్తారు, పది రోజులు చూస్తారు, నెల రోజులు చూస్తారు. నా ప్రేమ ఆయనకు అర్థమవుతుంది కదా. అమెరికాలోనే నేను ఉండిపోతే నీ కోసం నేను ఎంత ఎంత దూరమైనా వస్తానని మావయ్యకు అర్థమవుతుంది కదా. అలాంటప్పుడు మావయ్య నా ప్రేమని ఒప్పుకోవడం చాలా తేలికే తేలికే ఆద్య. కాబట్టి నీతో పాటు నేను రావడానికి పాస్పోర్ట్ అప్లై చేసుకున్నాను అని చెప్పి హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు శ్రీను. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఏంటిది, శ్రీను ఎంత చెప్తున్నా వినటం లేదు, పాస్పోర్ట్ అప్లై చేసుకోవడం ఏంటని చాలా బాధపడుతూ ఉంటుంది ఆద్య. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చారు అలా ఇంకా రూమ్లో అటు ఇటు నడుస్తూ ఉంటుంది. శ్రీను చాలా హ్యాపీగా జాలీగా పాట పాడుకుంటూ రూమ్లోకి వస్తాడు. ఏంటి బావ ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాడు, ఆ ఆద్యతో అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నాడా? నేను వెళ్ళనివ్వను కదా, ఏదైతే ఏంటి, ఇప్పుడు శ్రీను బావ హ్యాపీగా ఉన్నాడు అని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి బావా చాలా హ్యాపీగా కనబడుతున్నావు, ఏమైంది, మనసు మార్చుకున్నావా, నన్ను నీ భార్యగా ఒప్పుకుంటున్నావా అని అడుగుతుంది చారు. చిచ్చి, నా ప్రాణం పోయినా నిన్ను నేను భార్యగా ఎప్పటికీ ఒప్పుకోను, నువ్వే నన్ను వదిలి వెళ్ళిపోవాలి, నువ్వు కూడా నీ ఏర్పాట్లు చేసుకో అని అంటాడు శ్రీను. ఏంటి బావా నువ్వు మాట్లాడేది అని అంటుంది చారు. అవును, ఏ రోజైతే ఆద్య కిషోర్ మావయ్య వెళ్ళిపోతారో వాళ్ళతో పాటు నేను అమెరికా వెళ్ళిపోతాను, పాస్పోర్ట్ కూడా అప్లై చేయబోతున్నాను అని అంటాడు శ్రీను. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. అంటే నన్ను వదిలి అని అంటుంది. నిన్ను వదిలే వెళ్తున్నాను కాబట్టి నువ్వు కూడా వేరే ఎవరినైనా నీకు సెట్ అయ్యే వాళ్ళని చూసి పెళ్లి చేసుకో, నాకు విడాకులు ఇచ్చేసాయి, అంతేకాని నేనే ఇంకా నీ ప్రాణమని అనుకోవద్దు. ఎందుకంటే ఇష్టం లేకుండా ఎవరు జీవితాంతం కలిసి ఉండలేరు, నీవు నేను అస్సలు కలిసి ఉండలేం. నీ ఏర్పాట్లు నువ్వు చేసుకో, నా ఏర్పాట్లు నేను చేసుకుంటా అని హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడనమాట శ్రీను. ఏంటి బాగుంటుంది నిజమేనా, పాస్పోర్ట్ అప్లై చేశాడా, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది చారు. ఇది ఇలా ఉండగా రఘురాం జానకితో మాట్లాడుతూ ఉంటారు. జానకి, రేపు పంతులు గారికి ఫోన్ చేసి పిలిపిస్తున్నాను, రామలక్ష్మి శౌర్యల పెళ్లి ముహూర్తం పెట్టిచ్చేస్తాను. ఎందుకంటే నా కూతురు అడిగిన మొదటి కోరిక శౌర్యకి ఉద్యోగం తిరిగి ఇప్పించమని. నేను ఆ పనిని సక్రమంగా పూర్తి చేశాను, ఇంకా వాళ్ళ పెళ్ళికి ఎలాంటి అడ్డు లేనట్లే అని అంటారు రఘురాం. మీరు ఇంతలా మారిపోతారని, ఇంతలా రామ మనసుని అర్థం చేసుకుంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. రామ మీ ముందుకి వచ్చి ధైర్యంగా మాట్లాడినప్పుడే నేను చాలా సంతోషపడ్డాను. మీరు ఇప్పుడు మీ కూతురి మాట వింటున్నారు అని అంటుంది జానకి. కన్న కూతురి మాట వినకపోతే ఎందుకు జానకి? తను అడిగిన చిన్న కోరికలు కోరి తీర్చకపోతే కూడా నేను ఉండడం ఎందుకు? కాబట్టి రేపు పంతులు గారిని, శౌర్య వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా కబురు పెడుతున్నాను, వాళ్ళు ముహూర్తాలు పెట్టిస్తారు అని చెప్పి హ్యాపీగా ఉంటారు రఘురామ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పాస్పోర్ట్ వెరిఫికేషన్ కోసం పోలీస్ ఆఫీసర్ రఘురామ్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా రఘురామ్ అయితే ఏంటి పోలీస్ ఇంటికి వచ్చారని చెప్పి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి మీరు ఇలా వచ్చారు? మా ఇంట్లో ఎవరు ఎలాంటి దొంగతనాలు ఎలాంటి ఘోరాలు చేయలేదే అని అడుగుతుంది పద్మావతి. మేడం, నేను మీ ఇంటికి ఇంట్రోగేషన్ కోసం రాలేదు. ఈ ఇంట్లో శ్రీను అనే వ్యక్తి పాస్పోర్ట్ కోసం అప్లై చేశారు, వెరిఫికేషన్ కోసం వచ్చాను అని చెప్తారు పోలీస్. ఇంకా వెంటనే అందరూ శ్రీను వైపు చూస్తారు. ఏంటి శ్రీను, నువ్వు నిజంగా పాస్పోర్ట్ అప్లై చేశావా అని అడుగుతారు రఘురామ్. అవును మావయ్య, నేనే పాస్పోర్ట్ అప్లై చేశాను అని అంటారు శ్రీను. ఎందుకు? ఆద్య వెళ్ళిపోతుందని నువ్వు కూడా ఆద్యతో పాటు అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నావా అని అడుగుతారు రఘురామ్. అలా ఏమీ లేదు మావయ్య, నేను జాబ్ కోసం ట్రై చేస్తున్నానని మీకు తెలిసిందే కదా. ఒకవేళ జాబ్ వేరే దేశంలో వస్తే ఆ కంట్రీకి వెళ్ళాల్సి వస్తుంది, కాబట్టి ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా నేను పాస్పోర్ట్ కోసం అప్లై చేశాను, అంతే మావయ్య, అంతకుమించి ఏం లేదు అని అంటాడు శ్రీను. ఎంత ఈజీగా బావ అబద్ధం చెప్తున్నాడు అని ఇంకా చారు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది శ్రీను వైపు. ఇటువైపేమో ఆద్య కూడా చాలా కోపంగా ఇంకా శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. ఈ చారు మాత్రం అటు ఇటు తిరుగుతూ చాలా అంటే చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎవరిని అడగాలి? అత్తయ్య, పిన్ని, మీరే ఏదో ఒకటి చేయాలి అని అంటుంది చారు. మాకేం తెలిసే వాడు ఇంతలా తెగిస్తాడని నిజంగా మేము అనుకోలేదు. ఇప్పుడు నాకేం చేయాలో కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఆ పాస్పోర్ట్ వచ్చేస్తే వాడు అమెరికా వెళ్ళిపోతాడు, నువ్వు అన్యాయం అయిపోతావు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు పద్మావతి, పార్వతి. ఆ వీటికి ఒకే ఒక్క పరిష్కారం ఉంది. అది ఏంటి అంటే మా నాన్న. మా నాన్నకి తెలియందంటూ ఏదీ లేదు. మా నాన్నని అడిగితే ఏమైనా చెప్తాడు అని చెప్పి ఇంకా వెంటనే వాళ్ళ నాన్నని కలవడానికి వెళ్తారు చారు వాళ్ళ నాన్నని. చారు, పద్మావతి, పార్వతి. ఇంకా చారు వాళ్ళ నాన్న అయితే ఓ విషయం అదన్నమాట, అయితే అల్లుడు గారు పాస్పోర్ట్ అప్లై చేసినా అమెరికా వెళ్లకుండా చూసుకోవాలి అంటే ప వీసా రాకుండా చేయాలి అని అంటారు. వీసా రాకుండా ఎలా చేస్తాం అని అడుగుతుంది పద్మావతి. ఏముంది సార్, శ్రీను పైన ఏదో ఒక పోలీస్ కేసు పెట్టడమే, అప్పుడు తప్ప ఇంకా ఎలాంటి దారి మనకి లేదు. ఉన్నదో ఒక్కదారే, శ్రీనుపై కేసు పెట్టాలి. పోలీస్ కేసు ఉంటే వీసా అప్రూవ్ అవ్వదు. కాబట్టి శ్రీనుపై ఎలాంటి కేసు పెట్టాలి? దొంగతనమా? అలాంటోడు కాదు. పోనీ మోసం చేశాడా? అసలే కాదు. ఇంకా మిగిలింది ఒకే ఒక్క కేస్. అల్లుడు గారు ఎవరైనా అమ్మాయి జీవితం నాశనం చేసినట్టు ఒక కేసు పెట్టాలి అని అంటారు చారు వాళ్ళ నాన్న. ఒక్కసారిగా పద్మావతి, పార్వతి, చారు షాక్ అయిపోతారు. నాన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది చారు. అబ్బా ఆలోచించమ్మా, అల్లుడు గారు తప్పు చేయరు, మనకు ఆ విషయం తెలుసు. కానీ ఇప్పుడు ఇది ఒక్క దారి తప్ప ఇంకా ఎలాంటి దారి లేదు. కాబట్టి మనమే ఎవరినైనా ఒక అమ్మాయిని సెట్ చేసి ఆ అమ్మాయి మన అల్లుడు గారి జీవితం నాశనం చేయబోతున్నట్టు కలరింగ్ ఇప్పించామనుకో, అప్పుడు కేసు పెడతారు. ఆ కేసు అయ్యింది అంటే ఇంకా వీసా చచ్చినా రాదు. కాబట్టి ఈ దారి తప్ప మనకి ఎలాంటి దారి లేదు అని అంటాడు చలపతిరావు. సరే నాన్న నీ ఇష్టం అని అంటుంది చారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నా కొడుకుపై అలాంటి కేసా? ఇంకేమైనా ఉందా? వాడు అసలే చాలా మంచోడు, ఇలాంటి తెలిస్తే వాడు కాదు మా అన్నయ్య చేతిలో వాడికి బాగా ఉంటుంది అని అంటుంది పద్మావతి. అబ్బా అత్తయ్య, మా పెదనాన్నేమనడు, అనకుండా నేను చూసుకుంటాను. నాన్న నువ్వు చెప్పినట్టే ఒక అమ్మాయిని సెట్ చేయి, మనం ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇంకా చారు అయితే పద్మావతి పార్వతి మాట వినకుండా వాళ్ళ నాన్న చెప్పినట్లు చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కిషోర్ ఆద్య హాల్లోకి వస్తారు. రఘురామ్ గారు, అన్నయ్య గారు అని పిలుస్తూ ఉంటారు కిషోర్. రఘురామ్, జానకి అండ్ మిగతా వాళ్ళందరూ అయితే ఇంకా బయటికి వస్తారు. ఏంటి కిషోర్ గారు ఏంటి ఇలా పిలుస్తున్నారు అని చెప్పి అడుగుతారనమాట. ఇంకా రఘురామ్, నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఏంటి అంటే నా కూతురు ఆద్యకి నేను పెళ్లి చేయాలి అనుకున్నాను. ముందైతే తను నేను అమెరికా వెళ్ళి అక్కడే ఒక మంచి సంబంధం చూసి తనకి పెళ్లి చేయాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాను అన్నయ్య గారు అని అంటారు కిషోర్. ఇంకా శ్రీను అయితే చాలా హ్యాపీగా ఎగ్జైటింగ్గా అలా కిషోర్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటది కిషోర్ అని అడుగుతారు రఘురామ్. నా కూతురికి నేను ఇక్కడే పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంటారు కిషోర్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నా కూతురు ఆద్య మిమ్మల్ని వదిలి రాలేకపోతుంది. తనకి మీరంటే చాలా ఇష్టం, అభిమానం. ముఖ్యంగా రామలక్ష్మి అంటే తనకి చాలా ఇష్టం. అలాంటిది నా కూతుర్ని నేను నా కోసం బాధ పెట్టాలి అని అనుకోవటం లేదు. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా కూతురికి నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను.
ఇక్కడే పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఒక మంచి అబ్బాయిని నేనే ఇక్కడ వెతికి నా కూతురికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని అంటారు ఇంకా కిషోర్. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ శ్రీనుకి మాత్రం ఒక్కసారిగా హార్ట్ అయితే బ్రేక్ అయిపోతుంది. ఇంకా శ్రీను చాలా బాధపడుతూ ఉంటాడు. మంచిది కిషోర్, ఈ విషయం నేనే మీతో మాట్లాడాలి అనుకున్నాను, కానీ మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత నేను ఏం చెప్పగలను, అందుకే ఈ విషయాన్ని నేను చెప్పలేకపోయాను. కాబట్టి ఈ నిర్ణయం నాకు నచ్చింది. మా చుట్టాల్లో తెలిసిన వాళ్ళల్లో మంచి స్థాయిలో హోదాలో ఉన్న అబ్బాయిలు చాలామంది ఉన్నారు. ఆద్యకి నచ్చిన వాళ్ళని వాళ్ళలో ఇచ్చి పెళ్లి చేస్తే ఆద్య సంతోషంగా ఇక్కడ ఉంటుంది. ఆద్య మనసుని అర్థం చేసుకున్నందుకు చాలా thanks Kishore గారు అని అంటారు రఘురామ్. నేను నా కూతురి సంతోషం కంటే ఏది ముఖ్యం కాదనుకుంటాను. అయితే మీరు ఇక్కడే ఉంటారు కదా, రామలక్ష్మి శౌర్య పెళ్లి వరకు, పెళ్లి తర్వాత కూడా ఇక్కడే ఉంటారు కదా అని అడుగుతుంది జానకి. నేను రామలక్ష్మి పెళ్లి వరకు ఇక్కడే ఉంటాను, నా కూతురి పెళ్లి చేశాకే నేను ఇక్కడి నుండి వెళ్తాను అని చెప్తారు కిషోర్. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. Thank you బాబాయ్, thank you so much, మీరు మమ్మల్ని ఇంతలా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు. ఆద్య నువ్వు ఇక్కడే ఉంటున్నావు, ఇక్కడే పెళ్లి చేసుకుంటున్నావు, మనం ఎప్పుడంటే అప్పుడు కలవచ్చు అని చెప్పి ఆద్యని గిరగిరా తిప్పుతూ ఉంటుంది రామలక్ష్మి. ఆద్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ శ్రీను మాత్రం చాలా బాధపడుతూ బయటికి వెళ్ళిపోతాడు. చారు ఏదైతే ఏంటి, అయినా ఇప్పుడు బావ మీద ఎలాంటి కేసు పెట్టాల్సిన అవసరం లేదేమో, ఎందుకంటే ఆల్రెడీ ఎలాగో ఆద్య ఇక్కడే ఉంటుంది, వేరే ఎవరో అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. కాబట్టి శ్రీనుబావకి అమెరికాలో ఏం పని ఉంటుంది, శ్రీనుబావ ఇక్కడే ఉంటాడులే, ఈ విషయాన్ని వెంటనే నాన్నతో చెప్పాలి అని చలపతిరావుకి కాల్ చేస్తూ ఉంటుంది చారు. నాన్న, మనం ప్లాన్ వేయాల్సిన అవసరం లేదు, ఆ కిషోర్ ఆద్యకి ఇక్కడే ఒక అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తానని అందరి ముందు చెప్పాడు. ఆ ఆద్య పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళిపోతే తనపై నాకెందుకు పగ, ఇంకా బావ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది, మనకి ఏమీ పర్లేదు, నువ్వు మన ఆలోచనని వెనక్కి తీసుకో అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది చారు. ఇది ఇలా ఉండగా శౌర్య వాళ్ళ అమ్మ నాన్న రఘురాం వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా శౌర్య పెళ్లి చేయడానికి పంతులు గారిని కూడా రఘురాం గారు పిలిపిస్తారు. పెళ్ళి ఎంత వీలైతే అంత త్వరగా పెళ్లి చేయాలని మేము అనుకుంటున్నాం. ఎలాగో ప్రశాంత్ కేసు అనేది కోర్టులో ఉంది కాబట్టి ఆ తీర్పు ఎలాగో ఒక రెండు మూడు రోజుల్లో వస్తుంది కాబట్టి మనం త్వరగా వీళ్ళ పెళ్లి చేయాలి అని అంటారు రఘురాం. బావగారు మీరు ఆ మాట అన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు శౌర్య వాళ్ళ అమ్మా నాన్న.
పంతులు గారు రఘురాం వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా రామలక్ష్మి శౌర్యల జాతకం చూసి వారం రోజుల్లో మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి ముహూర్తాన్ని పెడతారు. అలా ఇంకా రామలక్ష్మి వాళ్ళ father and mother Raghuram and Janaki, Shaurya వాళ్ళ అమ్మ నాన్న తాంబూలాలు మార్చుకుంటారు. రామలక్ష్మి శౌర్యల పెళ్ళి వారం తర్వాత అని చెప్పి ముహూర్తాలు ఫిక్స్ చేస్తారు. ఇటువైపు ఆద్యకి పెళ్లి సంబంధాలు చూసే ప్రాసెస్లో ఉంటారు కిషోర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.